Hello friends, welcome to J S Collections nine two five. ఈరోజు కలెక్షన్లో మనకి మహేశ్వరి సిల్క్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. ఇవైతే రీస్టాక్ అయిన శారీస్. ఆల్రెడీ ఒకసారి స్టాక్ తెచ్చాము, రీస్టాక్ అయినాయి. ప్రైస్ కూడా తగ్గించానండి. Only triple nine. Each saree cost వచ్చేటప్పటికి త్రిబుల్ నైన్, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. వీటిలో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలర్స్ అయితే అదుర్స్, చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లాక్ కలర్ లవర్స్ అయితే వెంటనే అయితే చేసేసుకోండి. అన్ని ఏజెస్ వాళ్ళు వేర్ చేయొచ్చండి. చాలా డిగ్నిటీగా ఉంటుంది శారీ. ఆఫీస్ వేర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. స్మాల్ బుటీస్ అయితే వస్తాయి శారీకి. వన్ ట్వంటీ కౌంట్ అయితే యూస్ చేశారు. యాక్రాలిక్ థ్రెడ్ అయితే యూస్ చేశారండి. చాలా చాలా బాగున్నాయి. Only triple nine with free shipping అయితే ఉంటుంది. నచ్చిన శారీని వెంటనే వాట్సాప్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. త్రిబుల్ నైన్ అండి కాస్ట్ వచ్చేటప్పటికి. Online payment, cash on delivery లేదు. వెంటనే చెక్ చేసుకొని పేమెంట్ షేర్ చేయండి. బాయ్ మరి.